నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము. నిన్న నలభై ఆరవ శ్లోకం వరకు మనం చదువుకున్నాం. ఈ రోజున చిట్ట చివరి శ్లోకం నలభై ఏడు. ఈ ఒక్క శ్లోకమే ఆపింది ఎందుకు అంటే దీనికి కొంత ప్రాతిపదిక ఉన్నది. ఈ నలభై ఏడవ శ్లోకం ఏమిటంటే, అర్జునుల వారు మొత్తం ఇక నా వల్ల కాదు, వీళ్ళంతా నా వాళ్ళు, నేనేమీ చెయ్యలేను, నేను ఇంకా యుద్ధం చెయ్యను అని చెప్పి గాండీవాన్ని పడేసేసి చతికిలబడి కూర్చున్నాడు. చాలా విషాదంలో మనస్సు అంతా బాధతోటి కూర్చున్నాడు. ఈ కూర్చున్న విషయాన్ని, ఆయన ఇట్లా కూర్చున్నాడు అన్న విషయాన్ని సంజయుడు ధృతరాష్ట్రుల వారికి రిపోర్ట్ చేశాడు. ఏమిటి, ఉభయ సేనల్లో ఉన్నటువంటి మహారథులను వారి శంఖధ్వనుల్ని కూడా ముందు సంజయుడు వర్ణించిన తర్వాత రెండు సేనల మధ్యలో తన రథాన్ని నిలపమని కృష్ణుణ్ణి అర్జునుడు అడగటం, ఆ తర్వాత ఉభయ సేనల్లో చేరి ఉన్నటువంటి తన సొంత వాళ్లను చూసి శోకమోహితుడై యుద్ధం నుంచి బయటికి వచ్చేసేస్తున్నాను నేను, నా వల్ల కాదు, నేను యుద్ధం చెయ్యను అనేటువంటి మానసిక స్థితిలోకి అర్జునుడు వచ్చాడు అని ధృతరాష్ట్రుడికి రిపోర్ట్ చేయటంతో ఈ ప్రథమాధ్యాయం ముగుస్తుందన్నమాట. ఇది ఈ శ్లోకం ఏమిటంటే, ఏవముక్త్యా ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. విసృజ్య సశరం చాపం అంటే వదిలేశాడు. దేంతోటి దేన్ని వదిలేశాడు? సశరం చాపం, బాణా బాణాలతో కూడి ఉన్నటువంటి ధనస్సును వదిలేశాడు. ఎవరు వదిలేశారు? అర్జునుడు. రణభూమి యందు శోక సంవిఘ్న మనస్కుడైనటువంటి అర్జునుడు ఈ విధంగా పలికి నేను యుద్ధం చేయనయ్యా అని చెప్పి బాణాలతో కూడి ఉన్నటువంటి ఆ ధనస్సును విసర్జించి రథం యొక్క రథోపస్థే ఉపావిశత్, రథం యొక్క వెనక భాగంలో చతికిలబడ్డాడు. ఈ విషయాన్ని సంజయుల వారు ధృతరాష్ట్రుడికి వివరించాడనమాట, చెప్పాడు, రిపోర్టింగ్. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయ. సరే, ఈ విధంగా ఆయన విసర్జించాడు. విసర్జించిన తర్వాత మరి కృష్ణుడి డ్యూటీ ఏమిటి? ఆయన ఏం చేయాలి? అరే నువ్వు ఎందుకు చేశావు ఇట్లా, దేనికి వచ్చింది నీకు ఈ విషాదము అనేటువంటిది ఆయన అనలైజ్ చేయాలి కదా. సమస్య వచ్చింది కదా, ఈ సమస్యకు మనం రూట్ కాజ్ అనాలిసిస్ చేస్తేనే ఆ సమస్య నుంచి బయటపడగలం. మనం మన నిత్య జీవితంలో ప్రతి సమస్యకు కూడా దాని మూలం ఏమిటి అని చెప్పి ఆ మూలంలోకి వెళితేనే, రూట్ కాజ్ అనాలిసిస్ చేస్తేనే మనం ఆ సమస్య నుంచి బయటపడగలం. అనాలిసిస్ చేయకుండా ఊరికే సమస్య ఉంది కదా అని చింతించుకుంటూ కూర్చుంటే మన సమస్య నుంచి బయటపడటం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యం కాదనమాట. ఇక్కడ కృష్ణ పరమాత్మ ఆ డ్యూటీ తీసుకుంటున్నాడు, రూట్ కాజ్ అనాలిసిస్. ఈ రూట్ కాజ్ అనాలిసిస్లో ఆయన ఏం చేస్తున్నాడు? మొత్తం అసలు సృష్టి ఏమిటి, సాంఖ్యం, ఈ రాబోయేటువంటి ఈ రెండవ అధ్యాయం ఇది సాంఖ్యము అన్నమాట. సాంఖ్యం ఏమిటంటే భారతీయ తత్వచింతనలో చాలా అత్యంత పాత తార్కిక విశ్లేషణాత్మకమైనటువంటి దర్శనాలలో ఒకటి. ఈ తత్వశాస్త్రంలో సాంఖ్యము అంటే సృష్టి, చైతన్యము, ప్రకృతి, మోక్షము మొదలైనటువంటి ఇరవై ఐదు తత్వాల గురించి, ఇరవై ఐదు తత్వాలు, ఇది సంఖ్య ఇరవై ఐదు అనే సంఖ్య, ఈ ఇరవై ఐదు తత్వాల ఈ సంఖ్య పద్ధతి మీద ఆధారపడి విశ్లేషించేటువంటి భారతీయ తత్వదర్శనం. ఇరవై ఐదు తత్వాలు అన్నమాట. ఏమిటి ఇరవై ఐదు తత్వాలు అంటే మూలతత్వాలు పురుషుడు, ప్రకృతి, మహత్, అహంకారం, తర్వాత శబ్ద తన్మాత్రలు ఐదు, శబ్ద స్పర్శ రూప రసగంధాదులు, స్థూలభూతాలు ఐదు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, పంచభూతాలు అన్నమాట. అదేవిధంగా జ్ఞానేంద్రియాలు ఐదు, శ్రోత్రము, త్వక్, చక్షువు, జిహ్వా, గ్రహణము, అంటే చెవి, చర్మం, కంటి, కన్ను, నోరు, జిహ్వ అంటే నాలుక, రసగ్రాహకం అది, ఘ్రాణం వాసన పీల్చేటువంటిది. ఇట్లా తర్వాత కర్మేంద్రియాలు పనిచేసేటువంటివి, వాక్కు, చెయ్యి, కాలు, విసర్జన, ప్రజన, ఆనందం, ఉపస్థము అంటే వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థము అంటారు కర్మేంద్రియాలు. ఆ తర్వాత అంతఃకరణము, మనస్సు, గ్రహణ, సందేహ సమన్వయం, ఇవి అన్నమాట. ఈ ఇరవై ఐదు విషయాల నుంచే మొత్తం ఏదైనా సరే మనం విశ్లేషించవచ్చు, ఇది ఎందువల్ల వచ్చింది అనేటువంటిది. ఈ విశ్లేషణాత్మకంగా అర్జునుడి యొక్క సమస్యను చూసి అర్జునుడిలో ఉన్నటువంటి భావాలను అంటే విషాదాన్ని పోగొట్టడానికి కృష్ణ పరమాత్మ చేసినటువంటి ప్రయత్నం ఇక్కడ రెండవ అధ్యాయం. ఇది సాంఖ్యయోగము అన్నమాట. ఈ సాంఖ్యయోగ సాధనలో ఆత్మతత్వ శ్రవణం, మననము, నిధిధ్యాసనములు ఇవి చాలా ముఖ్యమైనటువంటివి. ఈ అధ్యాయంలోని ముప్పై శ్లోకం తర్వాత స్వధర్మాన్ని గురించి వర్ణించి, కర్మయోగ స్వరూపాన్ని వివరించి ఇన్ని రకాలైనటువంటి పనులు చేశారు ఇక్కడ కృష్ణ పరమాత్మ. ఒక్కొక్క కొన్ని కొన్ని శ్లోకాలు, కొన్ని ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క విషయం గురించి చెప్తుంది. ఉదాహరణకు నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగో శ్లోకాల్లో స్వర్గ సుఖపరాయణులైనటువంటి సకామ పురుషుల స్వభావాలు వర్ణించాడు. నలభై ఐదో శ్లోకంలో నిష్కామ నిర్ద్వంద్వ నిత్య సత్వస్త్రో కమ్మనమని కృష్ణ పరమాత్మ పిలిపిచ్చాడు. అదేవిధంగా యాభై రెండు యాభై మూడో శ్లోకాల్లో వైరాగ్యంతో కూడిన బుద్ధి శుద్ధము, స్వచ్ఛము, నిశ్చలము అవుతుందని, దాని ఫలము పరమాత్మ ప్రాప్తి అని తెలిపాడు. యాభై నాలుగో శ్లోకంలో అర్జునుడు స్థితప్రజ్ఞుని విషయమై నాలుగు ప్రశ్నలు అడిగాడు. యాభై ఐదో శ్లోకంలో మొదటి ప్రశ్నకు, యాభై ఆరు యాభై ఏడో శ్లోకంలో రెండో ప్రశ్నకు, యాభై ఎనిమిదో శ్లోకంలో మూడో ప్రశ్నకు సూత్రప్రాయంగా సమాధానాలు ఇచ్చాడు ఆయన. కాబట్టి ఇవన్నీ కూడా ప్రశ్నలు, సమాధానాలు, రూట్ కాజ్ అనాలిసిస్తో కూడి ఉన్నటువంటిది ఈ రెండవ అధ్యాయము. ఇది సాంఖ్య యోగము. మొదటి అధ్యాయంలో గీతోపదేశ పూర్వరంగాన్ని వర్ణిస్తూ సంజయుడు ఉభయ సేనల్లో గల ఏం జరిగింది అనేటువంటిది చెప్పాడు. ఆ తర్వాత అర్జునుడు కూర్చున్నటువంటి స్థితిని ఇచ్చేస్తూ కృష్ణ భగవానుడు తెలిపినటువంటి విషయాలు, అర్జునుడిని యుద్ధ సన్నద్ధుడిగా ఏ విధంగా తయారు చేశాడు అని వివరించటానికి సంజయుడు అర్జునుడి యొక్క విషాద స్థితిని వర్ణిస్తూ ఉన్నటువంటిదే ఈ రెండవ అధ్యాయం. రెండవ అధ్యాయంలో మొదటి శ్లోకం తం తథా కృపయా విష్టం అశ్రుపూర్ణాకులే క్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనా. ఈ విధంగా కరుణాపూరిత హృదయుడైన అర్జునుని కన్నులలో అశ్రువులు నిండియుండెను. అవి అతని వ్యాకులపాటును శోకమును తెలుపుచుండెను. అట్టి అర్జునునితో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా అన్నాడు. కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గం అకీర్తికరమర్జున. అర్జున, విషమే తగని సమయమున ఇదం కష్మలం ఇట్టి మోహము త్వా కుతః నీకు ఎట్లు దాపురించినది సముపస్థితం యతః ఏలనన ఇది అనార్యజుష్టము శ్రేష్ఠులచే ఆచరింపబడేటువంటిది కానే కాదు. You are the best, you are the conqueror, get up అంటున్నాడు. You are the conqueror, నువ్వు శ్రేష్ఠుడివి. అస్వర్గం స్వర్గాన్ని ఇచ్చేటువంటిది కూడా కాదు. అకీర్తికరం, పోనీ నువ్వు ఈ విధంగా కూర్చుకోవడం కూర్చోవడం కాడిబారేయటం అనేటువంటిది నీకేమైనా కీర్తిని ఇస్తుందా అంటే కీర్తిని కూడా ఇవ్వదు. నీకు స్వర్గాన్ని సాధించేది కాదు, నువ్వు పోరాడితే కదా స్వర్గం వచ్చేది. అనార్యజుష్టం శ్రేష్ఠులచే ఆచరింపబడేటువంటిది కాదు. ఎందుకు ఇంత సాధన చేసి ఇంత గొప్ప వీరుడు అని ప్రపంచంలో నిన్ను నువ్వు అనిపించుకున్నావు, గాండీవం ధరించావు, రకరకాల యుద్ధాలు చేశావు, అందరిలోకి మేట అనిపించుకున్నావు, ఎవరి దగ్గర లేనటువంటి అస్త్రాలు నీ దగ్గర ఉన్నాయి, చాలా గొప్ప పనులన్నీ చేశావు. ఇవాళ సమయం వచ్చేటప్పటికి కాడి బారేస్తున్నావు అంటే ఇదేమన్నా నీకు ఉపయోగపడేదా? నీవు శ్రేష్ఠుడు అని అని అనిపించుకుంటావా? This is the time to prove yourself అని చెప్తూ, ఓ అర్జున, తగని సమయంలో ఈ మోహం నీకు ఏ విధంగా దాపురించింది? ఇది శ్రేష్ఠులచే ఆచరింపబడేటువంటిది కాదు, స్వర్గాన్ని ఇచ్చేది కూడా కాదు, కీర్తిని కలిగించేది కాదు. కాబట్టి అనార్యజుష్టం అస్వర్గం అకీర్తికరం. చూడండి, ఈ మూడు పదాలను కూడా మనం అనలైజ్ చేయాలి. అనార్యజుష్టం అంటే శ్రేష్ఠులచే ఆచరింపబడేటువంటిది కాదు, నీవు శ్రేష్ఠుడివి కాబట్టి it is un ఇటు నువ్వు చేయదగినటువంటిది కానే కాదు. అస్వర్గం, ఇదేమన్నా నీకు స్వర్గప్రాప్తినిస్తుందా? అది కూడా ఇవ్వదు. అకీర్తికరం, ఈ విధంగా మానసిక వేదనకు లోబడి నేను యుద్ధం చేయను, నేను సరిగ్గా సరి అయిన సమయంలో నేను చేయవలసిన పని నేను చెయ్యను అంటే అది నీకేమైనా కీర్తినిస్తుందా అంటే కీర్తిని కూడా ఇవ్వదు. కాబట్టి నువ్వు లేవవలసిందే అని ఆయనని ప్రేరేపించేటువంటి విధంగా భగవానుడు రాబో రాబోయేటువంటి శ్లోకాల్లో చెప్తూ ఉంటాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయం అన్నమాట. అఫ్కోర్స్ భగవద్గీతలో ఉన్న ప్రతి అధ్యాయము కూడా ముఖ్యమైనదే, కానీ రూట్ కాజ్ అనాలిసిస్ ఇక్కడి నుంచి మొదలుపెట్టారు స్వామి. అసలు ఎట్లా మొదలుపెట్టారు కృష్ణ పరమాత్మ అనేటువంటి విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే మనం కూడా ప్రతిరోజు మన జీవితంలో వచ్చేటువంటి ప్రతి సమస్యను కూడా అనలైజ్ చేస్తూ ముందుకు పోవచ్చు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.